Hi hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియోకు ముందర మన యూట్యూబ్ ఛానల్లో అయితే దీని రిలేటెడ్ వీడియో రెండింటిని పోస్ట్ చేశానండి. అందులో ఒకటి మేము కాకినాడ నుండి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ప్యాకింగ్ అండ్ ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాము అని, సెకండ్ వన్ వచ్చేసి లవ్లీ insulin ని ఎలా సర్దుకున్నాను అండ్ అలానే నేను ట్రైన్ జర్నీలో ఫేస్ చేసిన బ్యాడ్ experience ని కూడా షేర్ చేసుకున్నాను. ఇది దాని రిలేటెడ్ లైక్ పార్ట్ త్రీ అనమాట. ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా అని చెప్పి నేనైతే లంచ్ చేస్తూ ఉన్నాను. నాకంటే ముందర లవ్లీ ఇంకా శ్రీను అయితే భోజనం చేస్తారనమాట. వారిద్దరూ వాళ్ళ భోజనాన్ని కంప్లీట్ చేసిన తర్వాత నేను తింటాను, లేదా వాళ్ళతో పాటు ప్యారలల్గా తింటాను తప్ప వాళ్ళకంటే ముందు తినను. ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఎవరైనా సరే food అనేది పక్కన పెట్టేశారనుకోండి, అది నేను తినేస్తూ ఉంటాను అనమాట. ఫుడ్ని వేస్ట్ చేయకూడదు అన్నట్టు. ఇంకా మేమైతే విజయవాడకి దగ్గరలో అయితే ఉన్నాము. అప్పటికి టైం వచ్చేసి ఒక టూ థర్టీ త్రీ మధ్యలో అవుతూ ఉందన్నమాట. ఇంకా మాకైతే మా ఎదురుగా ఒక అంకుల్ ఆంటీ ఎక్కారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూర్చుని ఉంటాము అన్నారు. సరే కదా అని చెప్పి ఇంకా మాకు బర్త్ వలన కొంచెము ఇబ్బంది అయింది అని చెప్పాను కదా, అంటే రిజర్వేషన్ చేయించుకున్నప్పటికీ కూడా అదర్ పర్సన్ వలన మాకు కొంచెం ఇబ్బంది అవడంతో ఆ అంకుల్ ఆంటీ పాపతో ఉన్నాం కదా అన్నట్టు వాళ్ళ ప్లేస్ని అయితే ఒకటి అలాట్ చేశారనమాట. ఇంకా ప్లేస్ దొరకడంతో మేము ముగ్గురం కూడా నిద్రపోయాము.
వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు పైన ఊరుకోవచ్చు. సరే
శ్రీను, ఈ పైకొచ్చి ఈ పైకొచ్చే లేకపోతే సమ్మర్లో జర్నీ కదా, ఎండ వేడి వలన అంతగా నిద్ర పట్టలేదు. కాసేపటికే నిద్ర లేచిపోయి ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా కిటికీలో నుంచి చూసేసరికి ఆంజనేయ స్వామి విగ్రహము అండ్ అలానే ఈ దేవస్థానము పేరు అయితే రాసి ఉంది. ఇది ఏ ఊరు అనేది అంతగా ఐడియా లేదు, కానీ నాకైతే భలే ముచ్చటగా అనిపించింది ఇలా కొండ మీద రాయడం వలన భలే కనిపిస్తుంది కదా అని. ఇంకా అక్కడ నుండి కొంచెం దూరం ట్రావెల్ చేసిన తర్వాత ట్రైన్ ఎందుకో మధ్యలో ఆపేశారనమాట. స్టేషన్ దగ్గరలో కాకుండా కొంచెం దూరంగాని. అప్పుడు అక్కడ ఉండే కోతులు అంటే మంకీస్ అటు ఇటు వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ట్రైన్లో ఉన్న వాళ్ళు ఏమైనా పెడతారు కదా అన్నట్టు. అయితే మా ఎదురుగున్న అంకుల్ ఆంటీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు. వాళ్ళు వీటికైతే చాలానే ఫ్రూట్స్ అయితే పెట్టారనమాట. మేమైతే traveling లో ఫ్రూట్స్ ఏమీ పట్టుకెళ్ళలేదు ఈసారి, అందుకని చెప్పి మా దగ్గర ఉన్న బిస్కెట్స్ అయ్యి పెట్టాము. ఆ తర్వాత నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను వెజ్ రైస్ అనేది మిగిలిపోయింది, వాటిని ఏం చేశానో చూపిస్తాను అని. నేను ఏం చేయలేదండి, వీటికే ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇగో ఈ అంకుల్ అయితే యాపిల్ అవి పెట్టారనమాట. అది తింటూ ఉన్నప్పుడు అంకుల్ వాళ్ళు కూడా వీడియో అయితే తీసుకున్నారు. పక్కన ట్రైన్స్ అవి వెళ్తూ ఉన్నాయి. నాకు అనిపించింది ఇవి అటు ఇటు తిరుగుతున్నాయి కదా, వీటికి ఏమైనా జరుగుతుందేమో అని చాలా భయం వేసింది. ఎందుకంటే ఫ్రూట్స్ కోసమో లేదా ట్రైన్ ఆగేసరికి ఏదైనా అడుగుదాము అన్నట్టు దగ్గరకు వచ్చేసామన్నమాట.
Thank you. Monkey.
పిల్లకి పడుతుంది, దాని పిల్లకి పడుతుంది.
ఇంకొచ్చి
ఆహా, చిన్న ముక్క పెట్టింది.
ఇంకా వచ్చేసింది.
ఉమ్. దాని పిల్లకి చిన్న ముక్క పెట్టిందండి.
ఆహా. మొత్తం ఎన్ని ఉన్నాయి? మూడా?
ఉమ్మ్. ఆ, ఇది వచ్చింది.
వారి. దీని దగ్గర పిల్ల ఉన్నట్టుంది.
పిల్లలు దీని దగ్గర పిల్ల ఉందండి నాకు.
చేస్తారు. ఏం అట్టుకోండి, ఇందాక తినేసిందా? ఆ పాప తిడుతుంటే ఉన్నారని నేను తినేసి.
నన్ను పట్టుకుంటే బాగుంటుంది. చైన్ దిగిపోతే
అది పిల్ల తింటుంది.
అది వచ్చేస్తుంది పైకి, ఇంటికి రాదు వస్తుంది.
ఓ,
అప్పు పట్టుకుంటే అప్పు అక్కు తీసి అప్పు
కదా ఒకటా?
మళ్ళీ మనం ఇంత దూరం వచ్చి ఏం పెట్టండి ఇది ఎంత అమ్మో పాపం.
monkey అది ఆడిపోతుంది.
ఆ పెట్టేయండి అక్కడ.
వచ్చే చైన్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది చైన్.
ఏంటి అక్కడ వదిలేసి వచ్చేయండి. అబ్బో, ఇదేదో బానే ఉంది అండి. ట్రైన్ వెళ్ళిపోద్ది.
మా ఎదురుగా కూర్చున్న అంకుల్ వీటికి ఫ్రూట్స్ పెట్టడానికి కిందకి దిగినప్పుడు ట్రైన్ మూవ్ అయిపోతుంది తొందరగా ఎక్కమని లవ్లీ అరిచిన కేకలు నాకు క్యూట్గా అనిపించాయి. ఇంకా అంకుల్ ట్రైన్ ఎక్కేశారు. తర్వాత ట్రైన్ మూవ్ అయ్యి దగ్గరలో ఉన్న స్టేషన్లో చాలాసేపు ఆపేశారనమాట. అక్కడ చూస్తేనేమో ఇంకా చాలానే మంకీస్ ఉన్నాయి. మాలనే చాలామంది వీటికి food అయితే పెట్టారు. మేము కూడా ఇక్కడ ప్లేట్లో వెజ్ రైస్ పెడితే ఇవి తినడం కంటే కింద పడేయడమే ఎక్కువ ఉందన్నమాట. కానీ ఒక్కటి బాధగా అనిపించింది, ఇన్నిటికి food దొరకట్లేదా ఇలా రోడ్ మీదకి వచ్చేసినాయి పాపం అని. ఇంకా తర్వాత సిక్స్ థర్టీ అలా అవుతుంది. లవ్లీకి అయితే insulin ఇచ్చేసి food పెట్టేశాము. ఎందుకంటే మేము వెళ్ళే ట్రైన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. అయితే లాస్ట్ టైము లవ్లీకి సెవెన్ ఓ క్లాక్కి insulin ఇచ్చి food పెట్టేసరికి తనకి సెవెన్ థర్టీ అలా అయితే అయిపోయింది. అయితే మేము food బయట తిందాము అన్నట్టు ట్రైన్లో ఉండగా తినలేదు. దాంతో ఏమైందంటే శ్రీనికి food అనేది బాగా డిలే అయిపోవడంతో ఆ నెక్స్ట్ డేకి తను చాలా సిక్ అయిపోయాడు. సో తనకి food అనేది టైంకి పెట్టాలి అన్నట్టు లవ్లీకి కొంచెం ఎర్లీగా అయితే food పెట్టేశాము. తను తినేసరికి ఇంచుమించుగా సెవెన్ థర్టీ దగ్గర అవుతుంది కదా. ఇంకా శ్రీను నేను కూడా ట్రైన్లో ఉండగానే food తినేస్తే ఇంకా మేము ఏవైతే ప్లాస్టిక్ బాక్సెస్ తెచ్చామో అవి తినేసిన తర్వాత పడేయచ్చు. అండ్ అలానే మాకు కొంత లగేజ్ తగ్గుతుంది. అండ్ అలానే మేము కూడా టైంకి తిన్నట్టు ఉంటుంది అని. ఇంకా లవ్లీకి అయితే ఇక్కడ నాకు ఈ food వద్దు, నాకు తినను అని అంటుంది.
ఎందుకంటే లవ్లీకి నేను ఆఫ్టర్నూన్ వెజ్ రైస్ని పన్నీర్ కర్రీ పెట్టాను, మసాలా food కదా అని. ఇంకా నైట్కి అయితే నేను కొంచెం మజ్జిగలాగా పెరుగు వేసి అన్నం పెట్టాను అనమాట. అది తనకి అస్సలు నచ్చలేదు. నేనైతే చెప్పాను అనమాట లవ్లీకి, రూమ్కి వెళ్ళిన తర్వాత నీకు చికెన్ కర్రీ లేదా చికెన్ ఫ్రై అనేది ఆర్డర్ పెడతాను, నువ్వు మంచిగా చికెన్ తిందు కానీ నా కోసం ఇప్పుడు తినే అని. పాపం ఇష్టం లేకపోయినా సరే నేను చెప్పిన మాటల్ని నమ్మేసి తినేసిందనమాట. లవ్లీ food విషయంలో అయితే నేను చాలాసార్లు లవ్లీకి అబద్ధాలు చెప్పాను, కానీ ప్రతిసారి తను నమ్ముతుంది. అదే నాకు చాలా బాధ కలిగిస్తుంది. ఈ బాధ అనేది నాకు ఎప్పటికీ తీరుతుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇంకా లవ్లీ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత శ్రీను భోజనం చేస్తాడు. ఇంకా నేను చేస్తున్నాను అనమాట. వెజ్ రైస్లోని నేను ఆనియన్ తింటున్నాను. దానికి శ్రీను ఏం చెప్తున్నాడు అంటే, నువ్వు ఆనియన్ తినడం వలన స్మెల్ వస్తుంది నువ్వు మాట్లాడేటప్పుడు అని చెప్తున్నాడు. నేను దానికి చెప్తున్నాను అనమాట, నాకు మసాలా ఫుడ్లో బేసిక్గా ఆనియన్ తినడం ఇష్టము, నేను తినే food ఐటమ్సే చాలా తక్కువ. సో అందుకని చెప్పి నువ్వు నన్ను ఎలా తినాలి అనుకుంటున్నానో అలానే తినివ్వు, నాకు ఆంక్షలు పెట్టద్దు, నాతో మాట్లాడే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే అప్పుడు నేనే సరి చేసుకుంటాను అని. ఇంకా తర్వాత ఇద్దరము కంప్లీట్ చేసిన తర్వాత డిన్నర్ అనేది మేము తిన్న ఏవైతే ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నాయో అవైతే బయట పడేసాము. ఫైనల్గా మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. లాస్ట్ టైం మేము హైదరాబాద్ ఫెబ్లో వచ్చామన్నమాట. అప్పుడు చాలా క్రౌడ్ ఉంది స్టేషన్ అంతా. మేము అదే ఫస్ట్ టైం రావడము, అంతమంది క్రౌడ్లో నాకు చాలా కన్ఫ్యూజన్ అండ్ అలానే టెన్షన్ అయితే వచ్చేసింది. ఈసారి అయితే చాలామంది తక్కువ క్రౌడే కనిపించారు నాకు. ఇంకా మేము ఆల్రెడీ ఒకసారి వచ్చాం కదా, సో దానివలన కొంత experience తో ఈసారి నాకు జర్నీ అనేది చాలా మంచిగా జరిగిందనే చెప్పాలి. ఇంకా ఫస్ట్ ఎటు నుంచి బయటికి వెళ్ళొచ్చు అండ్ అలానే ఎక్కడికి వెళ్ళొచ్చు అనేది ఒక క్లారిటీ ఉండడంతో మాకు అంత టెన్షన్స్ ఏమీ లేవు. సో హ్యాపీగానే వెళ్ళింది మా జర్నీ అంతా కూడా. ఫైనల్గా మా train journey అయితే కంప్లీట్ అయిపోయింది. లవ్లీ అయితే ఇంకా హ్యాపీ, ఎందుకంటే నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు లవ్లీకి ఒకసారి లో షుగర్స్ నోట్ అయితే నేను ఇక్కడ తనకి డోనట్ పెట్టాను. అయితే డోనట్ అనేది హైదరాబాద్లోనే దొరుకుతుంది, కాకినాడలో దొరకదు అని ఒక అబద్ధం చెప్పాను. దానితో హైదరాబాద్ వచ్చాం కదా, డోనట్ తినడానికి ఉంటుందని లవ్లీ ఫుల్ హ్యాపీ అనమాట. తను రాగానే అదే అడిగింది. మనము రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్ళాలి అంటే ఫస్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వెళ్ళి ఆ తర్వాత గేట్ నెంబర్ ఫోర్ నుంచి బయటకైనా వెళ్ళొచ్చు. లేదు మనకి రూమ్ కావాలి అనుకుంటే రైల్వే స్టేషన్లోనే డార్మేటరీస్ ఉంటాయి, గేట్ నెంబర్ ఫోర్కి లెఫ్ట్ సైడ్లోని.
అక్కడ కూడా రూమ్ ప్రైజెస్ అనేవి బయటతో కంపేర్ చేసుకుంటే సేమ్గానే ఉంటాయి. మనం ఎక్కడైనా తీసుకోవచ్చు రూము. కాకపోతే మేము బయటే తీసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే మేము ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక హోటల్లో స్టే చేసాం కదా, అక్కడున్న సర్వీసెస్ అనేవి మాకు మంచిగా అనిపించాయి. సో అక్కడికే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటి అంటే మేము రైల్వే స్టేషన్లోనే స్టే చేసామంటే ఇక్కడ ఉన్న రూమ్స్లోని మేము ప్రతిరోజు ఇంతమంది క్రౌడ్ని దాటుకుని బయట తిరగడం అనేది లేదా లోపలికి రావడం అనేది కొంచెం ఇబ్బంది కదా. సో అందుకే మేము బయట రూమ్ తీసుకున్నాము. ఈ దగ్గరలో చాలానే హోటల్స్ ఉంటాయి. మనము ఇలా ట్రైన్ దిగి స్టేషన్ నుంచి బయటికి రాగానే అక్కడ చాలామంది ఉంటారు మనకి రూమ్స్ చూపించే వాళ్ళు. వాళ్ళు హోటల్ దగ్గర నుంచి ఎంతో కొంత కమిషన్ తీసుకొని మనకి తగ్గ బడ్జెట్లో రూమ్స్ అయితే చూపిస్తారనమాట. మాకు ఆల్రెడీ లాస్ట్ టైం దిగిన హోటల్లోనే రూమ్ కావాలి అనుకుని మేమైతే వెళ్ళిపోతున్నాము. అయితే ఇక్కడ అలాగే ఒకరు వచ్చి అడిగారనమాట. మేము లేదు, మేము పలానా హోటల్లో స్టే చేస్తాము, ఇక్కడ వాకబుల్ డిస్టెన్సే ఎదురుగా కనిపిస్తుంది కదా అందులోనే అంటే, సరే నేనే తీసుకుని వెళ్తాను, మీకు ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చేలా చేస్తాను అని చెప్పాడు. కానీ సేమ్ లాస్ట్ టైం ఎంత ప్రైస్ ఛార్జ్ చేశారో అంతే ప్రైస్ తీసుకున్నారు ఈసారి కూడా. ఇంకా చాలా డేస్కి మళ్ళీ వచ్చినందుకు నాకు ఫుల్ హ్యాపీ. మేము స్టే చేసే హోటల్ అదే అనమాట, లోటస్ గ్రాండ్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉంటుంది. ఇక్కడే ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ ఉంది, ఆటోస్ ఉన్నాయి, మెట్రో దగ్గర, అండ్ అలానే మాకు ట్రైన్ దగ్గరగా ఉంటుంది కదా, మేము స్టేషన్కి వెళ్ళడానికి అది ఈజీగా ఉంటుందని చెప్పి. ఇంకా రూమ్కి వచ్చి రూమ్ తీసుకుని ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత నాకు చాలా బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఎందుకో తెలియదు. సో అందుకని చెప్పేసి పెయిన్ కిల్లర్ తీసుకుందాము అని చెప్పి వచ్చానన్నమాట. అంటే బాడీ పెయిన్సే కదా, సో పెయిన్ కిల్లర్ సరిపోతుందని. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత నేను, లవ్లీ, శ్రీను కూడా హెడ్ బాత్ చేశాను. నేను ఇంత సీరియస్గా ఏం చూస్తున్నాను అంటే లవ్లీతో పాటు కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నాను అనమాట. నా చిన్నప్పుడు ఈ ఎపిసోడ్స్ అన్నీ ఆల్రెడీ నేను చూసేసాను, అయినా ఏదో ఎగ్జైట్మెంట్తో మళ్ళీ చూస్తున్నాను అనమాట. రూమ్ అయితే లాస్ట్ టైం లానే ఉంది చూడ్డానికైతే మాత్రము. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం చిన్నగా ఉండే రూమ్ వచ్చింది. అండ్ అలానే ఫ్యాన్ లేదు, ఓన్లీ ఏసీ మాత్రమే ఉందన్నమాట. సో దానివలన మాకు కూలింగ్ అనేది ఎక్కువైనప్పుడు ఫ్యాన్ వేసుకోవడానికి లేకుండా పోయింది. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకొక వీడియో అయితే అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you guys, love you all, bye.